jkr గారికి నమస్కారం సార్. నా పేరు వెంకటశెట్టి వెంకట సుధాకర్, మాది నర్సాపేట, కూరగాయల వ్యాపారం సార్. jkr గారి దగ్గరికి ఆర్థిక ఇబ్బంది పడతా jkr గారి సార్ కలిసాను సార్. సార్ రెండు రెమెడీస్ చెప్పారు, అవి చాలా జాగ్రత్తగా పాటించాను సార్. పాటించిన తర్వాత నాకు చాలా బాగుంది సార్.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు అన్నీ ఉన్నా అంగట్లో శని ఉన్నట్లుగా మీ దగ్గర టాలెంట్ ఉంటుంది, కానీ అన్ని విషయాల్లో వెనకబడి ఉంటారు, జీవితంలో ఎదగలేకపోతూ ఉంటారు. దానికి కారణం ఏమిటో ప్రతి వ్యక్తి కూడా తెలుసుకోవాలి. దానికి కారణం ఏమిటి అనంటే ఆస్ట్రాలజీ ప్రకారం రవిగ్రహం యొక్క అనుకూలత లేకపోవటం. ఏ వ్యక్తికైతే అనుగ్రహం లేదో, రవి యొక్క అనుగ్రహం లేనప్పుడు వీరికి పేరు కీర్తి లభించదు. వీరు చేసే పని దాని యొక్క ఫలితం ఎదుటి వాడికి వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కష్టపడినప్పుడు మీకు మంచి గుడ్విల్ రావాలన్నా, మంచి పేరు ప్రతిష్టలు రావాలన్నా మీరు రవి యొక్క అనుగ్రహం కావాలి. ఆ రవి గ్రహం యొక్క అనుగ్రహం మనకు కావాలి అంటే మనం ఈ చిన్న క్రియ చేయాలి. ఏం చేయాలి అంటే ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయాన్ని పఠించి తీరాలి. ప్రతిరోజు కూడా మనం సూర్యుడికి అర్ఘాన్ని ఇవ్వాలి, సూర్య నమస్కారాన్ని చేయాలి, సూర్యదేవుడికి ప్రార్థన చేయాలి. ప్రతిరోజు కూడా సూర్యభగవానుని మనసులో తలుసుకుంటూ ఉండాలి. అలాగే రవికి ప్రీతికరమైన పదార్థాలని వండి చక్కగా ఆ స్వామికి నైవేద్యం పెట్టి పది మందికి వితరణ చేస్తూ ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న క్రియలు చేయటం వల్ల ఆ రవిగ్రహం యొక్క అనుగ్రహం కలిగి మీలో టాలెంట్ని ఎదుటి వారు గుర్తించి మీ నైపుణ్యాన్ని తెలుసుకుని మీకు సంఘంలో పేరు కీర్తి, దానితో పాటుగా ఐశ్వర్యం వచ్చి తీరతాయి. కాబట్టి చాలా చిన్న క్రియ, నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా jkr bhakthini సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.